డబల్ కలర్తో ఎలా వేయాలో చూపించేస్తానండి. ఇలా చిన్నగా సింపుల్ హ్యాండ్ తీసుకోండి. అంటే ఇది షార్ట్ తీసుకుంటే ఇంకా ఎక్స్ట్రా మనము వేరే క్లాత్ యాడ్ చేస్తాము. అయితే ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత వెడల్పు ఎంత ఎలా కట్ చేశాను అనేది చూపిస్తానండి. హ్యాండ్ కోసం నేను ఎల్లో కలర్ క్లాత్ తీసుకున్నాను. కింద అయితే గ్రీన్ కలర్ క్లాత్ యూస్ చేస్తాను. 4 ఇంచులు తీసుకున్నాను పొడవు వచ్చేసి, వెడల్పు వచ్చేసి 9 ఇంచులు తీసుకున్నాను. యాక్చువల్గా అయితే 7 ఉంది లూజు. 9.5 ఇంచులు ఆర్మ్ హోల్ రౌండ్ అండి. 3 ఇంచులు ఇట్లా పైకి కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఇట్లా లోతు తీసుకుని హ్యాండ్ అయితే రెడీ చేసుకోండి. దీనికోసం నేను లైనింగ్ కూడా యూస్ చేస్తున్నాను. Lining main fabric same hand కొలతలతో కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా క్యాన్వాస్ పేపర్ తీసుకొని ఇది 2 ఇంచులు వెడల్పు ఉండే విధంగా చూసుకోండి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత పొడవు ఉంటే సరిపోతుంది. 2 ఇంచులకి పైన ఒక అర ఇంచు, కింద ఒక అర ఇంచు మార్క్ చేసుకోండి. ఓకేనా? మధ్యలో 1 ఇంచు మనకి మిగిలాలి. ఇలా బార్గా మార్క్ చేసుకోండి. గీతలుగా పెన్నుతో మార్క్ చేసేసుకోండి. చాలా ఈజీగా వస్తుందండి. కంపల్సరీ ఒక్కసారి దృష్టి పెట్టి చూడండి, చాలా ఈజీగా అయినా వస్తుంది మీకు. నేను ఇలా అంటే కర్వ్ షేప్ తిరగడానికి అని చెప్పి నేను ఇలా చిన్న గంట ఒకటి తీసుకున్నాను, చిన్న స్పూన్ లాంటిది. ఇలా రౌండ్గా ఉండే వాటర్ బాటిల్ మూతైనా తీసుకోవచ్చు మీరు. ఇలా తీసుకొని ఖర్చు కోసం ముందు 1.5 ఇంచులు 2 ఇంచుల దాకా వదిలిపెట్టుకోండి. తర్వాత అక్కడి నుంచి ఇలా ఇదిగో చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోండి. అటు చివరన ఇటు చివరన 2 ఇంచులు వదులుకున్నాను నేను, ఎందుకంటే అది కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి. ఓకే, ఇలా మార్క్ చేసుకున్న దాన్ని హ్యాండ్ రాంగ్ సైడ్ పెట్టుకోండి. మనం తిరిగేస్తే మంచి వైపు రావాలి. ఓకే, హ్యాండ్ రాంగ్ సైడ్ పెట్టుకున్నాను నేను ఇప్పుడు. కింద లైనింగ్ కూడా అలాగే ఉందండి. చూడండి, దాని మీద క్యాన్వాస్ పేపర్ పెట్టాను. జస్ట్ మీరు ఐరన్ అయినా చేసుకోవచ్చండి, లేదంటే ఒక కుట్టు అయినా వేసేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే ఏం వేయట్లేదు, జస్ట్ అలా చూపించేస్తున్నాను మీకు. అంటే ఐరన్ బాక్సు లేని వాళ్ళు కూడా ఇది చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇలా బార్కి కుట్టు వేసుకుని ఇలా చిన్నగా ఇట్లా కర్వ్ షేప్ తీసుకోవాలండి. రౌండ్గా రౌండ్ మనం ఎలా అయితే పెన్నుతో గీసామో అలా దాని మీదే కుట్టు పడేలాగా చూడండి. నిదానంగా ట్రై చేయండి, కంపల్సరీ వస్తుంది. సూపర్గా వస్తుందండి హ్యాండ్ అయితే. చూసిన వాళ్ళు ఎక్కడ కుట్టించుకున్నారు, మీరే కుట్టారా అని అడగాలి. ఓకేనా? అంత బ్యూటిఫుల్గా ఉంటుంది హ్యాండ్ అయితే. అలా చూడండి, నేను చాలా చిన్నగా చూపిస్తున్నాను. ఇలా రౌండ్ షేపు దాని మీదే రావాలి. ఓకే, ఒక 3 2 కుట్టి చూపిస్తానండి నేను. తర్వాత వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను లాగిచ్చేస్తాను. ఇలా చిన్నగా కుట్టుకోవాలి.
ఏముందండి, డిజైనర్ హ్యాండ్స్కి ఈ రోజుల్లో 200 300 ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. కాబట్టి ఇది డబల్ లేయర్ హ్యాండ్ అంటే ఆల్రెడీ మనం కట్ వర్క్ చేసి మళ్ళీ దీనికి ఇంకో క్లాత్ వేస్తాం కాబట్టి మనం ఆల్రెడీ 200 ఈజీగా కట్ వర్క్ బ్లౌజ్కి తీసుకోవచ్చు. ఓకేనా? ఇలా అయితే ట్రై చేయండి, ఎక్కువ మనీ అయితే ఎర్న్ చేయండి. ఇలా వేసిన తర్వాత కట్ చేసుకోవాలండి కింద అంచు భాగము. ఇలా చూడండి, కొంచెం అంటే జస్ట్ ఒక పావించు వదిలిపెట్టుకొని ఇలా దాని వెంటే ఆ రౌండ్ తిరిగినాయి కదా, ఆ కర్వ్ షేప్ తిరిగిన దాని పక్కనే ఇలా ఒక పావించు గ్యాప్ ఉంచి మిగతాదంతా కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం తిప్పినప్పుడు ఎక్కువ క్లాత్ ఉంటే కర్వ్ షేప్ అనేది మనకి నీట్గా ఉండదండి. అందుకని నేను మిగిలిన క్లాత్నంతా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఓకేనా? సింపుల్గా అయిపోతుందండి, ఈజీగా అయిపోతుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏంటంటే చిన్న చిన్నగా కట్ పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ కార్నర్స్ దగ్గర ఈ మూలల్లో తిరగడానికి మనకు వీలుగా కట్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా తిప్పాలి. ఇలా ఇలా వేలుతో లోపలికంటే చాలా మంచిగా షేప్ అయితే వస్తుంది. ఇలా లోపలికి అనేసి చేత్తో ట్యాప్ చేయండి, సాఫ్ట్గా అయిపోతుంది, మంచిగా వస్తుంది. ఇవేమన్నా హెచ్చు తగ్గులు ఏమన్నా వస్తే కనుక ఏదన్నా కడ్డీ లేకపోతే పెన్ను ఇలా తీసుకొని ఇలా సమానంగా చేసుకుంటే నీట్గా వస్తుంది కర్వ్ షేప్ అయితే. ఓకేనా? చాలా బాగా వచ్చింది కదా. దీనికి ఇలా వైట్ది కనిపిస్తుంది క్యాన్వాస్ పేపరు, అది కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇదైతే టాప్, ఎల్లో కలర్ టాప్కి గ్రీన్ ప్యాంట్ కలర్ నేనైతే యాడ్ చేస్తున్నాను. పొడవు వచ్చేసి నేను 14.5 ఇంచులు తీసుకున్నానండి. ఎందుకంటే హ్యాండ్ లూజ్ని బట్టి మనము పొడవు తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నాను. 5 ఇంచులు ఎవరికైనా సరిపోతుందండి, నీట్గా ఉంటుంది హ్యాండ్ చూడటానికి. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకొని దాన్ని మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న హ్యాండ్ దాని మీద పెట్టాలి. ఓకే, పెట్టేసి చూస్తున్నారు కదా, ఈ కర్వ్ షేప్ దాని మీదే కుడుతున్నాను నేను. జస్ట్ ఒక కుట్టు, బార్ కుట్టు అంతే, మీరేం టెన్షన్ పడొద్దు. ఇలా కుట్టుకుంటూ వచ్చేయటమే బార్కి. మీరు ఇలా తప్పిపోకుండా కుట్టలేము అనుకుంటే కనుక ఒక మార్జిన్ వేసుకుని అయినా కుట్టుకోవచ్చు దాని మీదే. ఓకేనా?
చాలా సింపుల్గా ఈజీగా హ్యాండ్ అయితే రెడీ అయిపోతుందండి. బ్యూటిఫుల్గా ఉంటుంది. వేసుకుంటే కనుక ఎవరు కుట్టారని అడగాల్సిందే. ఇది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నాను నేను. హ్యాండ్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తెలియని వాళ్ళకి, కొత్త వాళ్ళకి లైక్ చేస్తే షేర్ అవుతుంది. ఓకేనా? వీడియో కనుక నాకు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూడండి ఎంత బాగుందో. అదే మనము పైన అంటే షోల్డర్ దగ్గర కన్నా పెట్టుకుంటే హ్యాండ్ సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా.